అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ ఒకటిన పంపిణీ చేసేటువంటి పింఛన్లకు సంబంధించి ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి అక్టోబర్ ఒకటిన పింఛన్ల పంపిణీని ఆపేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం తరపున. మరి ఎందుకు అక్టోబర్ ఒకటిన పింఛన్లను ఆపేస్తున్నారు, కారణాలేంటి, మరి ప్రభుత్వం ఈ యొక్క పింఛన్లను ఆపేస్తామని చెప్పడంతో ఏ విధమైనటువంటి ఆలోచన అయితే చేసింది, మరి ఏ విధంగా పింఛన్ల పంపిణీ ఉంటుంది, అక్టోబర్ నెలలో పింఛన్ పంపిణీ ఉంటుందా లేదా, ఒకటో తారీఖున ఇస్తారా ఇవ్వరా అనే వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. దాంతోపాటుగా ఇటీవల నోటీసులు తీసుకున్నటువంటి దివ్యాంగులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు వెరిఫికేషన్ల ప్రక్రియ చేస్తూ చేస్తూ వ్యతిరేకత రావడంతో వికలాంగుల నుంచి వారి రద్దు నోటీసులన్నీ కూడా క్యాన్సిల్ చేసి ఫర్దర్గా అంటే మళ్ళీ కూడా ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా వారికి ఆపడం జరిగింది. మరి వారి పరిస్థితి ఏంటి, అలాగే అక్టోబర్ నెలలో ఎవరికి పింఛన్ ఇస్తారు, ఎవరికి పింఛన్ ఇవ్వరు, మొత్తానికి పింఛన్ పంపిణీ ఉంటుందా ఉండదా అనేది కూడా నేను మీకు తెలియజేస్తాను ఈ వీడియోలో. దాంతోపాటుగా కొత్త పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఏమైనా నిర్ణయం తీసుకోబోతుందా అనే సమాచారాన్ని మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది ఈ పింఛన్లు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా పింఛన్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్స్ను కూడా ఇవ్వలేదన్నమాట. మరి ఇట్లా అప్డేట్స్ అనేది ఇవ్వకుండా ఉంటే అంటే కొత్త పింఛన్లకు సంబంధించి మిగిలిన వాటన్నిటికీ కూడా సంబంధించి అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏ విధంగా ప్రభుత్వం ఈ పింఛన్ల పైన అప్డేట్స్ అయితే ఇవ్వబోతోంది, మరి అక్టోబర్ ఒకటిన ఎందుకు పింఛన్ ఆపేస్తామని చెప్పి అప్డేట్ వచ్చింది అనే సమాచారాన్ని మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. మరి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది, దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం ఏ పథకానికి సంబంధించి ఎప్పుడు అమలు చేస్తాం, ఎప్పుడు లబ్ధి చేకూరుతుందనే విషయాలపైన మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటుంది. మరి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రతి నెల కూడా పింఛన్లు తీసుకుంటున్నటువంటి పింఛన్దారులు ఉన్నారో, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు రకాల పింఛన్లను అయితే తీసుకుంటూ ఉన్నారు. మొట్టమొదటిది నాలుగు వేల రూపాయల పింఛను, రెండవది ఆరు వేల రూపాయల పింఛను, మూడవది పదివేల రూపాయల పింఛను, నాలుగోది పదిహేను రూపాయల పింఛను. ఈ విధంగా పదిహేను వేల రూపాయల వరకు కూడా పింఛన్లను అయితే రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ ఉంది. మరి పింఛన్ల పంపిణీలో భాగంగా ప్రభుత్వం కీలక అప్డేట్స్ అయితే చేసింది. ఇటీవల మనకు దివ్యాంగులందరికీ కూడా అంటే ఏడు లక్షల యాభై వేల మంది వరకు కూడా నాలాంటి లోపాలు ఉన్నటువంటి వారంతా కూడా మనకు పింఛన్లు పొందుతూ ఉన్నారు. ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయల చొప్పున. మరి ఆరు వేల రూపాయల చొప్పున పింఛన్లు పొందుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ప్రభుత్వం తనిఖీ చేస్తాం. ఎక్కువ శాతం మంది దివ్యాంగుల్లో అనర్హులు ఉన్నారు, వీరికి అర్హత లేకపోయినా కూడా వికలాంగులు అని చెప్పి పింఛన్లు పొందుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా పింఛన్లు అనేది తొలగిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది గతంలో. మరి వారికి వెరిఫికేషన్లను ప్రారంభించింది. మరి వెరిఫికేషన్లు ప్రారంభిస్తే ఇందులో లక్షా ముప్పై ఐదు వేల మందికి కూడా అర్హత లేదని చెప్పేసి వీరి పింఛన్లను రద్దు చేస్తూ కూడా ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది. మరి నాలాంటి దివ్యాంగులంతా కూడా వ్యతిరేకత చేశారు. అంటే మాకు అర్హత ఉంది, నిజంగానే మాకు పింఛన్లు రావట్లేదని చెప్పేసి దివ్యాంగులంతా కూడా కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇస్తే ఈ విషయం కాస్త ప్రభుత్వం దృష్టికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ కూడా ఈ పింఛన్లకు సంబంధించిన నోటీసులు ఆపేసి యథావిధిగా పింఛన్లు ఇచ్చేశారు ఈ సెప్టెంబర్ నెలలో. మీకు అందరికీ కూడా ఈ తతంగం అంతా తెలుసు, ఈ విషయం అంతా కూడా మీకు తెలుసు. మరి ఇప్పుడు తాజాగా మనకు కొత్తగా తనిఖీ చేయాల్సినటువంటి వారు ఇంకా రెండు లక్షలకు మందికి పైగా ఉన్నారని, మరి రెండు లక్షల మందిని కూడా తనిఖీ చేయట్లేదని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. అంటే ఎవరికి కూడా ఇక్కడ ఎవరికి నోటీసులు అయితే ఇవ్వడం లేదు, ఆపేసింది పూర్తిగా. మరి ఇటీవల లక్షా ముప్పై ఐదు వేల మంది అప్పీల్ చేసుకున్నారు. అంటే మళ్ళీ కూడా మాకు అర్హత ఉందని చెప్పి అప్పీల్ చేసుకోండి అని ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడంతో చాలామంది అప్పీల్ చేసుకున్నారు. మరి అప్పీల్ వాళ్ళకు మాత్రమే వెరిఫికేషన్ జరుగుతుందని చెప్తూ ఉన్నారు. మరి అప్పీల్ చేసుకున్నటువంటి వారికి కూడా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం మళ్ళీ కూడా వెరిఫికేషన్కు రండి అని చెప్పేసి ఇంకా ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు. మరి మరొక పదిహేను రోజుల్లో కొత్త మళ్ళీ అక్టోబర్ నెల పింఛన్ల పంపిణీ చేయాలి. మరి ఈలోపు ఏమైనా సరే వీరికి నోటీసులు ఇచ్చి ఈ యొక్క పింఛన్లు అనేది మళ్ళీ కూడా తనిఖీ చేస్తారా, లేకపోతే యథావిధిగా ఈ సెప్టెంబర్ నెలలో ఏ విధంగా పింఛన్లు పంపిణీ చేశారో అదేవిధంగా పంపిణీ చేస్తారా అనే విషయం పైన అయితే ప్రస్తుతానికి ఇంకా ప్రభుత్వం క్లారిటీ అయితే ఇవ్వలేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పింఛన్ల విషయంలో ప్రభుత్వం ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పింఛన్ల విషయంలో వికలాంగులకు ఎటువంటి ఇబ్బంది లేదు, యథావిధిగా పింఛన్లను అయితే పంపిణీ చేస్తారు. మరి తాజాగా మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. అక్టోబర్ నెల పింఛన్ల పంపిణీని ఆపేస్తామని చెప్పేసి ఒక అప్డేట్ అయితే వచ్చింది. మనకు ఎందుకు ఎవరు ఈ మాట అన్నారు, ఎందుకు పింఛన్లు నిజంగానే ఆపేస్తున్నారా అంటే, ఎవరైతే అంటే గతంలో మాదిరిగానే గత ప్రభుత్వం ఏ విధంగా వాలంటీర్లతో ఇంటింటికి వచ్చి పింఛన్లను పంపిణీ చేయించిందో అదేవిధంగా ఇక్కడ మన కూటమి ప్రభుత్వం కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారులు మిగిలినటువంటి ఉద్యోగుల ద్వారా ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లో లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్ళి పింఛను పంపిణీని చేస్తూ ఉంది. మరి సచివాలయ ఉద్యోగులు కూడా పింఛన్ల పంపిణీ చేస్తూ ఉన్నారు. యథావిధిగా ప్రతి నెల కూడా వారికి ఇచ్చినటువంటి టైం ప్రకారం వెళ్ళి పింఛన్లు పంపిణీ చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ వారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. మేము మా సమస్యలు ఉన్నాయి అంటే మాకు గతంలో మాదిరి వాలంటీర్ల మాదిరి మా దగ్గర పని చేయించుకుంటున్నారు, అంతేకాకుండా మాకు చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను ఇప్పటి వరకు కూడా మనకు పరిష్కరించలేదు, ఇంక్రిమెంట్లు కానీ మిగిలినటువంటివి కానీ ఇవన్నీ కూడా పెండింగ్లోనే ఉన్నాయి, మన ఫైల్ పంపిస్తే కూడా ప్రభుత్వం వెనక్కి పంపించింది, కాబట్టి మేము అల్టిమేట్ అయితే జారీ చేస్తున్నాం, మేము ఈ మా సమస్యలు కనుక పరిష్కరించకపోతే ఈ నెల చివరిలోపు మేము ఒకటో తారీఖున పింఛన్ల పంపిణీని ఆపేస్తామని చెప్పి సచివాలయ ఉద్యోగుల జేఏసీ అయితే ప్రకటించింది. ఇది ప్రభుత్వ ప్రకటన కాదు, ప్రభుత్వం ఎక్కడా కూడా పింఛన్లను ఆపదు. సచివాలయ ఉద్యోగులే ఇస్తున్నారు కాబట్టి ప్రతి నెల కూడా ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వచ్చి పింఛన్లు అయితే ఇస్తూ ఉన్నారు. మరి సచివాలయ ఉద్యోగులు అయితే అల్టిమేటం అయితే ఇచ్చారనమాట. ఉద్యోగ సచివాలయ ఉద్యోగుల జేఏసీ ఏదైతే ఉందో మా దగ్గర ఇట్లా అన్నీ చేపిస్తున్నారు, కానీ మాకు నేషనల్ ఇంక్రిమెంట్లు కానీ మరే మరే ఇతర పనులు కానీ మాకు అవ్వట్లేదు, మరి మా సమస్యలు తీర్చండి అని చెప్పేసి ప్రభుత్వానికి అల్టిమేటం ఇచ్చారు. మరి ప్రభుత్వం సమస్యలు కనుక పరిష్కరించకపోతే మేము ఈ పింఛన్లు ఆపేస్తాం, ఒకటో తారీఖున మేము పింఛన్లు పంపిణీ చేయమన్నారు. మరి ప్రభుత్వం దీనిపైన ఎలా స్పందిస్తుందని చూడాలి. మరి సచివాలయ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించి యథావిధిగా పింఛను పంపిణీ ఇస్తారా, లేదంటే ప్రభుత్వం వేరొకరి వేరొక ఉద్యోగస్తుల ద్వారా ఈ ఒకటో తారీఖున పింఛన్ల పంపిణీ చేస్తారా అనేది ఇక్కడ ఇంకా ప్రభుత్వం అయితే క్లారిటీ ఇవ్వలేదు. ఇదే అనమాట. దీనికి సంబంధించి అక్టోబర్ నెల ఒకటో తారీఖున పింఛన్ల పంపిణీ ఆపేస్తామని చెప్పి వారు చెప్పారు. ప్రభుత్వం ఎక్కడా కూడా ఆపదు, ఒకటి రెండు తారీఖుల్లో యథావిధిగా పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి సచివాలయ ఉద్యోగస్తులు పంపిణీ చేయకపోతే వేరొకరి దగ్గర ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. మరి ఇది తప్పదు, ఖచ్చితంగా లబ్ధిదారులకు ఒకటో రెండో తారీఖుల్లో మనకు పంపిణీ అనేది చేసేయాలి పింఛన్లు అనేది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అక్టోబర్ నెల పింఛన్లలో కొంతమందికి పింఛన్ వచ్చేటువంటి అవకాశం కూడా ఉండదు. ఎందుకు రాదు అంటే ఎవరైతే మనకు అర్హత లేకుండా పింఛను పొందుతున్నారో వారికి గతంలోనే మనకు కొన్ని ఇబ్బందులు అయితే వచ్చి ఉంటాయి. అటువంటి వారికి పింఛను ఆగుతుంది తప్ప మరి ఇప్పుడు అది కూడా పరిగణలోకి తీసుకోకుండా ప్రభుత్వం సెప్టెంబర్లో ఇచ్చేసింది కాబట్టి అక్టోబర్ నెలలో ఎవరి పింఛను కూడా ఆగదనమాట. యథావిధిగా పింఛను పంపిణీ అయితే ఉంటుంది. కేవలం ఎవరికి వాయిదా వేస్తారు అంటే ఎవరైతే వికలాంగుల రద్దు నోటీస్ తీసుకుని అంటే తనిఖీ నోటీస్ తీసుకుని వెరిఫికేషన్కి వెళ్లకుండా ఉంటారో వారి పింఛన్లు మాత్రమే వాయిదా పడతాయి. మిగిలిన పింఛన్లు కూడా యథావిధిగా ఇచ్చేస్తారు. మరి అది కూడా ఈసారి పరిగణలోకి తీసుకోరు. మరి అప్పీల్కి వెళ్ళిన వారికి ఏమైనా నోటీసులు ఇచ్చి వారిని వెరిఫికేషన్కి వెళ్ళమనొచ్చు, అంతే తప్ప మిగిలినటువంటి వారు ఎవరి పింఛన్లు కూడా ఇక్కడ ఆగేటువంటి పరిస్థితి అయితే లేదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఎవరి పింఛన్లు వారికి అక్టోబర్ నెలలో యథావిధిగా వచ్చేస్తాయి. సెప్టెంబర్లో ఎలా ఇచ్చారో అలాగే ఎవరి పింఛన్లు వారికి వచ్చేస్తాయి. మరి కొత్త పింఛన్లకు సంబంధించి అడుగుతూ ఉన్నారు. మరి కొత్త కొత్త పింఛన్లు అంటే ప్రతి నెల కూడా స్పౌస్ పింఛన్లు ఇస్తూ ఉంది. ఎవరి భర్తకైతే పింఛన్ వస్తుంది, భర్త చనిపోయి ఉంటారు. ఇప్పుడు సెప్టెంబర్ నెలలో ఈ నెలలో ఎవరి భర్త అయితే చనిపోతారో వారి పింఛన్ వారు మళ్ళీ కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఆ వితంతు మహిళ ఎవరైతే ఉంటారో ఆమె వెళ్ళి అప్లై చేసుకుంటే కనుక మీకు అక్టోబర్ ఒకటో తారీఖున పింఛన్ ఇస్తారు. ఇప్పటికి కూడా ఆన్లో ఉంది ఆన్లైన్. మరి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అటువంటి వారు ఎవరైనా ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. మరి పదహైదు పదిహేనో తారీఖు పైన మీరు అప్లై చేసుకున్నా కానీ ఒకటో తారీఖున పింఛన్ వచ్చేది డౌటే. ఆలోపు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నిన్న గత నెలలో కూడా అంటే ఈ సెప్టెంబర్ నెలలో ఏడు వేల పింఛన్ల వరకు ఇచ్చారు. అంతకుముందు లక్ష తొమ్మిది వేల పింఛన్లు ఇచ్చారు. ఇట్లా ప్రభుత్వం ఏం మాత్రం మనకు ఈ స్పౌస్ పింఛన్ల కింద కొత్త పింఛన్లు ఇస్తుంది. కానీ మిగిలినటువంటి వారికి వృద్ధాప్య, వితంత, ఒంటరి మహిళ, నేతన్న, గీత కార్మికులు, చేనేత కార్మికులు ఇట్లాంటి వారికి ఎవరికి కూడా ఇవ్వట్లేదు. మరి అలాంటి వికలాంగులకు కూడా మనకు కొత్త పింఛన్లు ఇంకా ఇవ్వలేదు. మరి చాలామంది ఒక ఆరు ఏడు లక్షల మంది ఎదురు చూస్తున్నారు. ఈ కొత్త పింఛన్లకు కనుక అవకాశం ఇస్తే వెంటనే అప్లై చేసుకుందామని చెప్పి చూస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం అయితే ఎక్కడా కూడా ఇంకా అవకాశం అయితే ఇవ్వలేదు. మరి త్వరలోనే ఇస్తుంది. దసరా కానుకగా ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఉంటుందని చెప్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు రెడీగా ఉండి ఈ యొక్క అక్టోబర్ నెలలో సచివాలయ ఉద్యోగులు పంపిణీ ఆపేస్తామన్నారు. మరి దీనిపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. నిర్ణయం తీసుకుని మీకు అక్టోబర్ నెలలో పింఛన్ ఎక్కడా కూడా ఆగదు. యథావిధిగా మీకు పింఛన్ పంపిణీ అయితే ఉంటుంది. మరి మీరు కంగారు పడాల్సినటువంటి పని అయితే లేదు. మరి ఈ విధానాన్ని అయితే ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇది మనకు పింఛన్లకు సంబంధించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.